నమస్తే, welcome to today eighteen news. ముఖ్యమంత్రికి మాదిగలంటే ఎందుకంత అలుసు? పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కట్కూరి సందీప్ మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రికి మాదిగలకు ఒక్క స్థానంలో కూడా టికెట్ కేటాయించకపోవడంలో ఆసక్తి లేకపోయింది. తాతలు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తితో సూట్లు వేసుకొని వచ్చిన అమూల్ బేబీకి పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ కేటాయించడం ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న మాలాంటి కార్యకర్తలను అవమానించినట్టే అని అన్నారు.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు, సబ్బండ వర్గాల ప్రజలు ఈరోజు మరి ఇంకా పేదరికంలోనే ఉన్నారు. మరి వీరికి ఎవరు కూడా మరి అభివృద్ధి చేసే మరి లీడర్లు పెద్దపల్లి పార్లమెంట్లో ఎవరు కూడా లేరు. అందరూ కూడా హైదరాబాద్ నుండి వచ్చిన పారాషూట్లే. మరి పెద్దపల్లి పార్లమెంటు మరి ఇంతవరకు కూడా డెవలప్మెంట్ కాలేదు. డెవలప్మెంట్ కూడా ఈ నేషనల్ మూడు పార్టీలు అభ్యర్థులు ఎవ్వరు కూడా చేయలే. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాల్లో మరి గడ్డం వంశీకృష్ణ ఎవరని చెప్పి అడుగుతున్నాను. ఎప్పుడు వచ్చాడు పెద్దపల్లి పార్లమెంటుకు? మరి సబ్బండ వర్గాల ప్రజలకు మరి ఏ మండల స్థాయిలో ఏ గ్రామ స్థాయిలో మరి పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో చూసుకుంటే ఎక్కడ అభివృద్ధి చేసిండు, ఎవరికి అండగా నిలిచిండు? లాక్డౌన్ కరోనా సమయాల్లో మరి ఎక్కడున్నాడు ఈ గడ్డం వంశీ అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ గడ్డం వివేక్ ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతున్నాను. ఈ గోమాస సీను బీజేపీ పార్టీ ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతున్నాను. ఇదే పెద్దపల్లి నియోజకవర్గం ధర్మపురి కాన్స్టిట్యున్సీలా మరి కొప్పుల ఈశ్వర్ గారు మరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అదే విధంగా మరి మంత్రి కూడా కావడం జరిగింది. మరి ఎక్కడ అభివృద్ధి చేసిండు? ఈరోజు తెలంగాణ రాష్ట్రం కానీ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాల్లో చూసుకుంటే అమాయకమైన పేద ప్రజల జీవితాలతోటి వీళ్ళందరూ మాయ మాటలు చెప్పి మోసం చేయడం జరుగుతుంది. వీళ్ళంతా ఒక తోడు దొంగలు, వీళ్ళంతా వచ్చిళ్ళు హైదరాబాద్ నుండి పారాషూట్లు. వీళ్ళు పెద్దపల్లి పార్లమెంటుకి ఎలాంటి అభివృద్ధి చేయరు. వీళ్ళంతా నేషనల్ పార్టీ మరి టీఆర్ఎస్ పార్టీ కానీ మరి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వీళ్ళు ముగ్గురు దొంగలని కూడా నేను తెలియజేస్తున్నాను. అమాయకమైన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల్ని విభజించి పాలించడానికి వచ్చిన దొంగ నా కొడుకులు వీళ్ళు. ఇంతవరకు మరి ఈ పేద ప్రజల ఇంటికి ఎవ్వరు కూడా మరి ఎలాంటి సాయం సహకారాలు అందించకుండా మరి పెద్దపల్లి పార్లమెంటు ప్రజల్ని తప్పుదో పట్టించే విధంగా వీళ్ళు రావడం జరిగింది. మరి వీళ్ళంతా కూడా మరి ఆనాడు పసుపు వాసన చూసొచ్చిన వీళ్ళు దొంగ నా కొడుకులు లీడర్లు. మరి పెద్దపల్లి పార్లమెంట్ ఇలాంటి అభివృద్ధి చేయరు, వీళ్ళతోటి ఏది కాదు. మరి ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాల్లో లాక్డౌన్ కరోనా సమయాల్లో కానీ మరి నా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి చేసుకుంటూ మరి స్థానిక మాదిగ బిడ్డను మరి లోకల్లా అన్ని కార్యక్రమాలు సేవలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తూ మరి అన్ని విధాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్న నన్ను పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు నన్ను ఈసారి దీవించాలి, ఆశీర్వదించాలి. నేను పెద్దపల్లి స్వతంత్ర అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. నా గుర్తు ఈరోజు దుర్గమాత అమ్మవారి తల్లి చేతికేసుకునే గాజు గుర్తు. ఆ గుర్తుకు మీరందరూ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలారా మీరందరూ ఓటేసి ఈ దళిత బిడ్డను, ఈ పేద కుటుంబంలో పుట్టిన బిడ్డను మీరు ఒక్కసారి దీవించి ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతోటి గెలిపించి ఈ యువ నాయకుణ్ణి, ఈ కటుకూరి సందీపు మీ తమ్ముణ్ణి, మీ బిడ్డను నన్ను ఒక్కసారి ఆశీర్వదించి నాకు ఒక్క అవకాశాన్ని కల్పించి నన్ను గెలిపించుకుని నన్ను పార్లమెంటుకు పంపాలని మా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజల్ని మరి అదే విధంగా అక్కల్ని, తమ్ముళ్ళను, చెల్లెళ్ళను అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్థానికుణ్ణి, మీతోటే నా ప్రయాణం. మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉంటా, అభివృద్ధి చేస్తా పెద్దపల్లి పార్లమెంట్ను. ప్రజలారా ఒక్క అవకాశాన్ని కల్పించండి. ఈ ముగ్గురు పారాషూట్లే మరి పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ ఎలక్షన్లు అయిపోతే మళ్ళా పెద్దపల్లి పార్లమెంటు గడ్డ దిక్కు వీళ్ళ ముఖాలు కూడా కనిపించవు, వీళ్ళు రారు. ఈ రోజు వరకు కూడా చూసుకుంటే గడ్డం కుటుంబం అనేది వివేక్ కుటుంబం ఒక దోపిడి పాలన, ఒక దొంగల పాలన. ఆనాడు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో టీఆర్ఎస్ పార్టీలో కూడా ఈయన ఉన్నప్పుడు మరి ఇదే మేడిగడ్డ ప్రాజెక్టు కోసం కేసీఆర్కు మరి దొంగ దొంగ ఆలోచనలు ఇచ్చి మేడిగడ్డను కట్టించిన ఘనత ఈ గడ్డం వివేక్ది కాదా? ఈరోజు నీతులు మాట్లాడుతుండు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ.